చేసి చేసిండు.
చెప్పండి. ఏమయ్యా, ఆయన ధనవంతుడు, ఊదా రంగం బట్టలు వేసుకున్నాడు, బాగా సుఖించేవాడు. వీడు చూడు దేవ సహాయం అంట, దేవుడు సహాయం చేసినా సహాయం చేయలే. అన్ని తాత్కాలికమే. ధనవంతుడు తాత్కాలికమే, లాజర్ బాధ కూడా తాత్కాలికమే. ఇరవై మూడు చదవండి.
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని లాజరును చూచి,
అబ్రహాం ఎవరయ్యా? విశ్వాసానికి తండ్రి. అబ్రహాం ఎవరయ్యా? ఆ రోజుల్లో ధనవంతుడు లోకంలో అబ్రహామే. పరలోకంలో లాజరు అబ్రహాం రొమ్మున ఆనుకున్నాడు. ఈ లోకములో లాజరుకు కురుపుతో నిండిన వాడై భోజనం కూడా లేదు, ఇల్లు కూడా లేదు. అయితే లాజరుకు నిత్య జీవము, లాజరుకి పాప క్షమాపణ. మరణం అన్నది మన ఎవరం కూడా వాయిదా వేయలేం. ఏమయ్యా పెళ్ళన్న వేలే లేలే వచ్చే సంవత్సరం, ఓహో ఏమయ్యా నీ పోతావన్నవే బాంబేకి, లేలే వచ్చే సంవత్సరం. అంటే ఈ లోకంలో అన్నీ వాయిదా వేయచ్చు, కానీ మరణాన్ని వాయిదా వేయడానికి లేదు. కానీ మనం గ్రహించాలా? ఊరంతా ఏమనుకుంటారు వాళ్ళు? ఏందో దేవుడు అంట, దేవుడు నమ్ముకున్నాడు, ఇట్లా జరగాల్సిందా? చదవండి యోహాను సువార్త పదకొండవ అధ్యాయం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము మూడవ వచనము.
అతని అక్కా చెల్లెండ్రు, ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానం పంపిరి.
నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడు. ఏమయ్యా, దేవుని ప్రేమించాలి రోగం వస్తుందా? మనం గ్రహించాలా? మా దేవుని బిడ్డలముగా మా రోజు లెక్కించబడ్డది. నిజమే, పేరు దేవ సహాయం లేక లాజర్. లాజర్కు నిరీక్షణ, లాజర్కు పరలోక రాజ్యము, దేవ సహాయంకు అబ్రాహాం రొమ్మున ఆనుకునే ధన్యత. యోబు గ్రంథము మొదటి అధ్యాయం.
ఇరవై రెండు అందరు చదవాలా? యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై రెండు అందరు చదవండి దయచేసి.
ఈ సంగతులలో ఏ విషయమునందు యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయం చేసినని చెప్పలేదు.
దేవుడు అన్యాయం చేయడు. దేవుడు మనకు ఊపిరిచ్చినాడు. మన ఊపిరి ఆయన చేతిలో ఉంది. ధనవంతుని ఊపిరి దేవుని చేతిలో ఉంది. లాజర్ ఊపిరి దేవుని చేతిలో ఉంది. ఏమయ్యా? అవునయ్యా, లాజర్ చనిపోయినా అంటే ఏదో పాపము ఆయనకు జబ్బు కదా చనిపోయినాడు, ధనవంతుని చనిపోయినాడయ్యా అంటే మన రోజులు లెక్కించబడ్డాడు. చదవండి యోబు గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. యోబు గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరు చదవండి.
ఇలాగు నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరముతో నేను దేవుని చూచెదను, నా మట్టుకు నేనే చూచెదను, మరి ఎవరును కాదు, నేనే కన్నులారా ఆయనను చూచెదను.
ఉమ్. ఉమ్. మనం వ్యక్తిగతంగా దేవుణ్ణి చనిపోయిన చూస్తాం. మనం వ్యక్తిగతంగా మనకిచ్చిన గొప్ప నిరీక్ష. ఎందుకు? మనం రక్షించడానికి కొరకే ప్రభు యేసుక్రీస్తు శిలువలో ప్రాణం పెట్టినాడు, మరణాన్ని మరణాన్ని జయించినాడు. రోమా ఎనిమిది పదకొండు ఏం రాసింది చదవండి. రోమా ఎనిమిది పదకొండు.
మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ
మృతులో నుండి యేసును లేపిన ఆత్మ దేవ సహాయంలో ఉండగా
మీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుతున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును.
దేవుని యొక్క ఆత్మ దేవ సహాయంలో ఉండుట ద్వారా ఏ ఆత్మ యేసును లేపిందో అదే ఆత్మ దేవుని దేవ సహాయంలో. కానీ ఈ మట్టి శరీరం ప్రభు యేసుక్రీస్తు ముప్పై మూడు సంవత్సరాలు ఈ లోకంలో ఉన్నాడు. కోడాలతో కొట్టబడ్డాడు, ఉమ్మివేయబడ్డాడు, చనిపోయి మూడో రోజు లేచినాడు. నేను యెరూషలేం పోయినాను, నేను గొల్గొతా పోయినాను, యేసు సమాధి దగ్గర పోయినాను, సమాధి లోపల పోయినాను. లోకంలో ఒకటే సమాధి, ఆ సమాధి ఖాళీ సమాధి. మన మన మనకి నిరీక్షణ, నిరీక్షణ లేని ప్రజల్లాగా మనం ఉండకూడదు. మనకు నిరీక్షణ. ఇప్పుడు దేవసాయంకు నాకు అమెరికాలో ఉద్యోగం పోయిందంటే ఏడుస్తా, తర్వాత ఏమంటే మా కుమారుడు అమెరికాలో ఉన్నాడు.
ఏమండి, నిరీక్షణ. తాత్కాలిక లోకంలో మనం అందరం జీవిస్తున్నాం కాబట్టి నిజమే పేరు దేవ సహాయం. ఊరోళ్ళు అనొచ్చు, పది మంది అనొచ్చు, ఏం సేవ చేస్తున్నాడయ్యా, ఏమి లాభము, ఏమి జరిగింది? కాదు కాదు కాదు. దేవుడు చదవండి యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం.
యూదు దేశమునందు యోబు అని ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవర్తుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు.
యోబు న్యాయవంతుడు, యథార్థవంతుడు. ఆయనను బిడ్డలు చనిపోయినారు, పశువులు చనిపోయినది. చదవండి నలభై రెండవ అధ్యాయం ఏడవ వచనము. యోబు నలభై రెండు ఏడు.
యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తర్వాత ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఇలాగ సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు గనుక నా మీద నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది.
నా కోపం నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది.
కాబట్టి దేవుడు అంటున్నాడు అనగా యోబు యోబు దేవుని దృష్టిలో అమూల్యమైన వ్యక్తి. మనం గ్రహించాలా, రాజుగారి కుటుంబము వారు దేవుని దృష్టిలో అమూల్యమైన వారు. నా కుమారుడు గురించి, నా సేవకుడి గురించి అట్లా మాట్లాడతావా? సమస్తం కోల్పోయినాడు. యోబు ఏమన్నాడు, నేను కళ్ళారా దేవుని చూస్తాను. శుభపదమైన నిరీక్షణ, మరణము తప్పదు. ఈ ఆరోగ్యవంతుడైన ధనవంతుడు ఎలాంటి కొరత లేదు, కానీ పాతాళములో బాధపడచ్చు. పాతాళంలో బాధపడచ్చు. తండ్రి అయిన అబ్రహామా, నా యందు కనికరించి ఒక చుక్క నీళ్లు. జ్ఞాపకం ఉంచుకోండి. ధనవంతుడు లాజరును చూస్తున్నాడు పరలోకములో అబ్రహాము లోపున, తండ్రి అయిన అబ్రహామా, నా యందు కనికరించి ఒక రేవు ముక్కి ఒక రేలు వేరు రేలు కొన నీళ్ళ ముంచి నా నాలుక చల్లార్చకు ఒక చుక్క నీళ్లు, ఒక చుక్క నీళ్లు.
నా నాలుకను చల్లారు
ఏమండి, ఉత్తరప్రదేశ్లో ఢిల్లీలో అందరింట్లో నీళ్ళు ఉంటుంది. దాన్ని ఏమంటారు తెలుసా? చివరి బొట్టంట. ఎవరైనా చనిపోతుంటే ఒక చుక్క నీళ్ళు నోటేసారు. అవి చనిపోతారు చనిపోతారు ఎమ్మటి ఆ నీళ్ళు తీసుకొస్తారు. అందరి ఇంట్లో నీళ్ళు ఉంటుంది.
ఢిల్లీలో పోస్ట్ ఆఫీస్లో కూడా అమ్ముతారు ఆ నీళ్లు. ఎందుకు? నరకంలో నీళ్లు దొరకదు. తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరించి లాజరును పంపు ఒక చుక్క నీళ్లు. ఈ లోకంలో మనం అనుకుంటాము లోకస్తుల వలె. దేవుని యొక్క వాక్యము స్పష్టంగా రాబడ్డది కదా, దేవుడు నాకు అన్యాయం చేయలేదయ్యా, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయాను. దేవుని మహిమ కలిగిన మనం చెప్పగలము. దేవుడు ఎందుకు దేవుని తీసుకున్నాడు? ఎందుకనగా దేవుని యొక్క ఆత్మను కలిగిన వాడు దేవుని సహాయం. కాబట్టి మనము గ్రహించాలా, మా జీవితంలో ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా ఒక ఉద్దేశముతో, ఒక ఉద్దేశముతో. ఎందుకనగా మనం రెండంతలం దేవుడు. ఒకటి దేవుడు సృష్టించినాడు, రెండవది ఆయన రక్తము చేత మనం విమోచించినాడు. మనం రెండంతలు దేవునికి సొత్తు. మనం గ్రహించాలి, ప్రభువా ఎంత గొప్ప నిరీక్షణ. కానీ మనము దేవుని ప్రజలను మనం గ్రహించాలా, మన జీవితంలో కష్టాలు, బాధలు, నిరుత్సాహాలు రాక తప్పదు. నేను నేర్చుకుంది ఏంటంటే పేదరికము దేవుని యొక్క దీవెన. పేదరికంలో అన్ని నేర్చుకోవచ్చు, సుఖం ఏం నేర్చుకోవాలి నేర్చుకోలేము ఏమండి. కానీ మనం గ్రహించాలా, దేవుడు ఎన్ని రోజులు ఉండాలనో దేవ సహాయం. లాజరు ఎన్ని రోజులు ఉండాలనో, ధనవంతుడు ఎన్ని రోజులు ఉండాలనో అంతవరకే. ఒకవేళ అందరూ అనొచ్చు, ఎంత అదృష్టం రా, రాతంతా బాగా తిన్నాడు, తాగినాడు, డమ్మని చచ్చిపోయినాడు. ఎక్కడ పోయినాడు? నరకానికి వెళ్ళినాడు. లాజరు ఎంత గొప్ప ధన్యత. కానీ మన ఈ లోకంలో ఏమి లేకున్నా ఉన్నా ఏం ఏం తేడా లేదు. మరణం వచ్చిన తర్వాత ఏం తేడా లేదు. ధనవంతుడు చనిపోయినాడు, లాజర్ చనిపోయినాడు. దేవదూతలు లాజర్ను తీసుకెళ్లిపోయినారు పరలోకానికి. బాగా ధనవంతుడు పాతి పెట్టబడ్డారు రాయబడ్డది. కాబట్టి మనము ఒకవేళ మీకు ఈ నిరీక్షణ లేదా, మరణం తప్పదు.
ఎప్పుడైతే మనము ప్రభువా ఈరోజు నేను చనిపోతే నేను దేవుని రాజ్యం పోతానా? అవును, వాళ్ళ అక్క చెల్లెలు సాక్ష్యం ఇచ్చింది కదా, వారి యొక్క జీవితంలో ఆ పాప క్షమాపణ నిశ్చయత. ఈ మాటలు ఇంకా ఊరికి రావు. అక్కన చెల్లెలా? అక్క ఊరికనే రావయ్యా ఇవన్నీ. అనుభవము, రక్షణకు అనుభవము, నిరీక్షణ, ఇది శాశ్వతం. ఈ లోకంలో ఏమున్నా కూడా అశాశ్వతమే. ఏమండి, మాకు తెలుసు కదా, సర్వలోకం సంపాదించుకొని ప్రాణాలు పోగొట్టుకుంటే ఏమి లాభం? కానీ మనము ఈరోజు దేవుని దయ మనకు జీవం ఇచ్చినాడు. ఎప్పుడు పోతామో కానీ మనం సిద్ధంగా ఉండాలి. దేవ సహాయం లేక లాజర్ దేవుని కొరకు సిద్ధపడ్డాడు, ఆయనకు తెలుసు. నేనేం చూసినా అంటే ఎవరైతే దేవుని రాజ్యంకి వెళ్తారో వాళ్ళకి ముందే తెలుసు. ఎందుకు? వాళ్ళకి నిరీక్ష ఉంది, ఒకరోజు దేవునితో ఉంటాం కాబట్టి. కానీ దేవుని మనతో మాట్లాడినప్పుడు ఎవరం కూడా ఎందుకు జరగాలా, ఎందుకు లాజరు చనిపోయినాడు, నీవు ప్రేమించిన వాడు రోగి అయి ఉన్నాడు, ఏమయ్యా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, నాకు క్యాన్సర్ కావాలనా? దేవుని యొక్క ఉద్దేశం. కానీ మనము దేవుని బిడ్డలముగా మనం గ్రహించాల, ప్రభువా దేవ సహాయము లేక లాజరు దేవుని రాజ్యములో నీవు చెప్పగలవా ఈరోజు నేను కన్ను మూస్తే దేవుని రాజ్యానికి వెళ్తానని? మానవ తప్పదు. కాబట్టి మనము ఈరోజు కుటుంబానికి ప్రార్థన చేయాలా, వాళ్ళ ఆదరణ కొరకు, వాళ్ళ కుమారుని బదులుగా దేవుని యొక్క సన్నిధి గృహంలో గురి తిరగాల. ఇవన్నీ ఎందుకు జరుగుతుంది? ఒకరోజు పరలోకం మాకు తెలుస్తుంది ఎందుకు జరిగిందని. మా అక్క కొడుకు పుట్టగానే చనిపోయినాడు. నేనే సమాధి చేసిన తీసుకుని. ఎందుకు చనిపోవాలా? పరలోకంలో అందరు ముసలి ఉంటే ఎట్లా? ఒకరోజు ఎట్లా అనుకున్నా నేను. ఏమండి, యవనస్తులు ఉండాలా? అన్ని రకాల మనుషులు ఉంటాయి కదా పరలోకం. ఏమండి, కానీ మనం గ్రహించాలా దేవునికి ఉద్దేశం. ఈలోపు మనం కోరి జన్మించలేదు, ఈ లోకం మనం కోరి కోరి మారు మనసు పొందలేదు. చివరి వచనం చదవండి, అపోస్తుల కార్యము పదమూడవ అధ్యాయం. అపోస్తుల కార్యము పదమూడవ అధ్యాయం.
నలభై ఎనిమిది అందరు చదవండి. అపోస్తల కార్యము పదమూడు నలభై ఎనిమిది.
అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరిచిరి. మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించిరి.
ఇంగ్లీష్ బైబిల్ రాసిందంటే చెప్పండి నాతో దయచేసి, ఎవరైతే అందరు చెప్పాలా, ఎవరైతే దేవుని ద్వారా అభిషేకించబడ్డారో వాళ్ళే విశ్వసించినారు. ఎందుకు విశ్వసించినారు? అభిషేకించి. మనం గ్రహించాలా, ప్రభువా, ఉదాహరణంగా ఈ సూర్యుడు ఒక అడుగు దగ్గరుంటే అందరం కాలిపోతాం. ఒక అడుగు దూరం అయిపోతే నీళ్ళంతా ఐస్ అయిపోతుంది. దేవుడు ఏ విధముగా చంద్రుణ్ణి నక్షత్రాన్ని పెట్టినాడో అదే విధముగా మనల్ని కూడా రక్షణ కొరకు ఏర్ప ఏర్పరచుకున్నాడు. అందరు మారుమనసు పొందాలని అంటే మనము దేవుడు మనకి ఇచ్చిన అవకాశం, సేవ చేయ గొప్ప అవకాశం. ఇప్పుడు చాలామంది అన్నం వంట చేసినారు. ఎందుకు వంట చేసినారయ్యా? మాకు అవకాశం ఇచ్చినారు. ఏమండి, మాకు వడ్డించడానికి మాకు అవకాశం ఇచ్చినారు. దేవుడు మనకిచ్చిన అవకాశం ఆయన కొరకు సేవ చేయడానికి కొరకు. దేవుడు రక్షిస్తాడు మన ద్వారా. ఏమండి, మన ద్వారా. కానీ మనము దేవుని బిడ్డలు గ్రహించాలి, ప్రభువా నేను నీ ద్వారా అభిషేకించబడ్డ వ్యక్తిని కాబట్టి నేను నేను విశ్వసించినాను. ఏమి అవిలా నమ్ముతావా? ఏమండి, గ్రహించాలా, ప్రభువా నీ దృష్టిలో ఎంతో అమూల్యమైన వారు. ప్రార్థన చేసుకుందామా?